టెస్ట్ ట్యూబ్ బేబీలు ఆడపిల్లలా? టెస్ట్ ట్యూబ్ బేబీలు ఎక్కువగా ఆడపిల్లలు పుట్టడం జరగడం నిజమే, కానీ పూర్తిగా అన్ని సందర్భాల్లో ఇలాగే జరుగుతుందని నిర్ధారణ చేసి చెప్పలేం. కొంతమంది స్త్రీలు స్వతసిద్ధంగా తల్లులు కాలేరు. వారికి తమ భర్తల ద్వారా మరొక స్త్రీతో శరీర సంపర్కం లేకుండా ఒక బిడ్డ కావాలంటే టెస్ట్ ట్యూబ్ పద్ధతి వల్ల వీలవుతుంది. ఈ దంపతులు ఒక స్త్రీని అద్దెకు తెచ్చుకుంటారు. అద్దె స్త్రీ అండంతో దంపతులలోని భర్త వీర్యాన్ని టెస్ట్ ట్యూబ్లో సంధానం చేస్తారు. పిండం టెస్ట్ ట్యూబ్లో తయారవుతుంది. అద్దె స్త్రీ గర్భంలోకి ఆమె యోని ద్వారా ఈ పిండాన్ని వదులుతారు. అద్దె స్త్రీ తొమ్మిది నెలలు మోసి పసికందును కన్న తర్వాత దంపతులకు ఇచ్చేసి తన మానాన తను వెళ్లిపోతుంది. ప్రపంచంలో తొలి Test Tube Baby పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది జూలై ఇరవై ఐదున ఇంగ్లాండ్లో జన్మించింది. ఈ బేబీ పేరు లూయిస్ జామ్ బ్రౌన్. మన భారతదేశంలో మొట్టమొదటి Test Tube Baby పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఆగస్టు ఆరున శ్రీమతి మణి చావ్లాకు జన్మించింది. ఈ పద్ధతి ద్వారా విజయవంతంగా కొద్దిమంది మాత్రమే జన్మించారు. జన్మించిన వారిలో ఎక్కువగా ఆడపిల్లలని నమోదైంది. బహుశా ఎక్స్ క్రోమోజోమ్ గల వీర్యకణాలు స్త్రీ బీజకణము అండముతో ఫలదీకరణం చెందే అవకాశాలు హెచ్చుగా ఉండి జయప్రదంగా అండం పిండంగా మారడం కారణం కావచ్చు. టెస్ట్ ట్యూబ్ బేబీల ప్రయోగాలలో ఎక్స్ క్రోమోజోమ్లు గల వీర్య కణాలను వినియోగించి ఉండవచ్చు. పశువుల విషయంలో ఒక ఆధారం సాక్ష్యంగా లభిస్తోంది. ఆల్బుమిన్ గ్రేడియంట్లో పశువుల వీర్యాన్ని నిల్వ చేయగా క్రిందకి ఎక్స్ క్రోమోజోమ్స్ గల వీర్యం దిగి అచట స్థిరపడింది. ఇటువంటి వీర్యాన్ని వినియోగించటం వల్ల ఆడదూడలు పుట్టాయి. అయితే మనిషి వీర్యం నిల్వ చేయడంలో ఇటువంటి పరిస్థితి ఉత్పన్నమైనది లేనిది తెలియదు.